గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది bjp mlc somu veerraju గారు ఇచ్చారు కదా, అది కరెక్ట్ అంటారా? ఎందుకంటే ఆయన జగన్ గారికి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. 2014 నుంచి 19 దాకా MLC చేశారు. అలాగే తర్వాత జగన్ గారు ప్రభుత్వం వచ్చినప్పుడు జగన్ గారికి సపోర్ట్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు. ఆయన బీఫారం కూడా స్పెషల్ ఫ్లైట్లో వచ్చిందంట తెలంగాణ నుంచి. ఇది టీడీపీ కేడరు 90% ఒప్పుకోవట్లేదు ఆయనకి ఇవ్వడం. ఎందుకంటే మాధవ్ గారు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వెంకట చౌదరి గారు కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది. వీళ్ళందరికీ కాదని ఈయనకి ఇవ్వడం మాత్రం టీడీపీ కేడరు సహించట్లేదు. ఎందుకంటే ఈయన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు వ్యతిరేకంగానే ఉన్నారు. అలా పొత్తు అంటే ఇష్టం లేదు ఈయనకి. అలాంటి వ్యక్తికి అలా bjp MLC ఇచ్చారు. అలాగే ఈవేళ టీడీపీ జనసేన కలిసి ఉన్నాయి. ఈ పొత్తు 15 సంవత్సరాల వరకు ఉంటుంది అన్నారు. ఎందుకంటే వైసీపీని అట్టానికి తొక్కేయాలన్న ఒక ప్లానింగ్లో వీళ్ళు ఉన్నారు. కానీ జనాలు మార్పు కోరుకుంటే చెప్పలేదు. ఎందుకంటే 2019 2024 ఎలక్షన్లో అంత పెద్ద గొప్ప ఎలక్షన్స్ ఇంక మళ్ళీ ఏపీలో జరగవు. ఎందుకంటే వన్ సైడ్ చేయరు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్న సీట్లు 280, 155, 147 సీట్లు రావాలి. కానీ అంతకుముందు 151 సీట్లు వచ్చినాయి. అంటే తెలంగాణ సపరేట్గా అక్కడ ఓటు వేయకపోయినా సరే నగ్గని సీట్లు వచ్చినాయి. అలాగే టీడీపీకి, జనసేనకి, బీజేపీకి కూడా సేమ్ అలాగే వచ్చినాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీట్లలో ఫామ్ చేయొచ్చు. తెలంగాణ కేసీఆర్ గారు వన్ సైడ్ చేసినా సరే అన్ని సీట్లు వచ్చినాయి. అలాంటిది ఇప్పుడిప్పుడే టీడీపీ ఎమ్మెల్యే ఉన్నా కూడా జనసేన కార్యకర్తలు పనులు అవ్వట్లేదు. అలాగే జనసేన ఎమ్మెల్యే ఉన్న తిరుపతిలో కానీ లోకల్లో పట్టలేదు. ఈవెన్ మొన్న గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా జనసేనకి ఇవ్వాలని కోరారు ఈస్ట్ వెస్ట్ నుంచి. కానీ అది ఇవ్వడం జరగదన్నారు. అలాగే టీడీపీ తీసుకుంది. అలా అన్నీ తీసుకుంటున్నారు. అన్ని చైర్మన్లు వాళ్ళకే అన్నాను. ఎందుకంటే ఇంకా నామినేట్ పోస్టులు చాలా వేయాలి, అవి ఏమీ వేయట్లేదు. ఎందుకంటే కూటమి వచ్చి అప్పుడే 9 నెలలు అయింది, అయినా సరే వేయట్లేదు. ఏంటంటే ఇచ్చిన పోస్టులు కూడా వైసీపీ అనుకూలంగా ఉన్న వ్యక్తులకి ఇస్తున్నారు. ఈవెన్ కాంట్రాక్టర్లు కానీ ఏదన్నా సరే, ఈవెన్ కాకర్ల సురేష్ గారు ఉన్నారు, ఆయన కూడా అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు అన్నీ కూడా ఆయన వైసీపీ మనుషులకి ఇస్తున్నారని ఒక టాక్. అంటే ఈ పొత్తులో ఎక్కువగా లాగబడేది వైసీపీ మనుషులే. ఎందుకంటే ఈ ఇన్నర్గా గొడవలు ఉన్నా సరే ఇంకోటి ఉన్నా సరే వీళ్ళు బయటకి పట్టలేదు, బయట పట్టలేదు వైసీపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ. కానీ కాంట్రాక్ట్లు అన్నీ ఎక్కువగా వైసీపీకి ఇస్తున్నారు. ఇలాగ లోకలోకలు ఉన్నాయి ఈ పొత్తు. ఎందుకంటే పైన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పొత్తు 15 సంవత్సరాలు గ్యారెంటీ ఉంటుంది అంటున్నారు. కానీ కింద ఉన్న కేడర్ మాత్రం ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అన్నారు మనం సింగిల్గా వెళ్దాం, మనం సింగిల్గా వెళ్దాం అంటే ఒకవేళ మళ్ళీ జగన్ గారు వస్తాయని అడిగితే ఎవరు సమాధానం చెప్పలేదంట. అది పొత్తు వెళ్ళారు. ఎందుకంటే 2019లో చూసారు, ఆయనకు ఒక సీటు వచ్చింది, రాజోలు సీటు. అంత ఆలోచిస్తున్నారు. ఈ పొత్తులో ఉండటం కింద ఉన్న కేడర్ మాత్రం కొంచెం ఇబ్బందులు పడుతున్నాయి, అటు టీడీపీ కానీ ఇటు జనసేన కానీ.